Hi friends, welcome to our channel. ఒరే సత్యం, పెళ్లి రోజునాడు బాలు మీనా అలా డాబా మీద పడుకుంటే నా మనసుకు అస్సలు నచ్చటం లేదురా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, పైన టెర్రస్ మీద ఇంకో రూమ్ని కట్టి తీరాల్సిందే అని చెప్పి అనంగానే, ఆ శృతి వాళ్ళ అమ్మ ఎప్పుడో కట్టిస్తాననింది, కానీ ఎవరిన్నారు నా మాట అని చెప్పి ప్రభావతి అనంగానే, ఆ పని చేస్తే నా తల తీసుకుని వెళ్ళి వాళ్ళ గుమ్మం ముందు పెట్టినట్టేనే లెక్క అని ప్రభావతికి వార్నింగ్ ఇవ్వటంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక వెంటనే, ఒరే సత్యం, వాళ్ళెవరో మన ఇంటికి ఒక రూమ్ కట్టించివ్వటం ఏంట్రా? నేను ఊరు వెళ్తాను ఉదయాన్నే, ఆ తర్వాత డబ్బు అంతా రెడీ చేస్తాను, నీకు పిలిపిస్తాను, నువ్వు ముందు ఆ పనిలో చూడు. నేను ఇంత కష్టపడింది కానీ డబ్బులు దాచిపెట్టింది కానీ నా కొడుకు మనవళ్ళు సుఖంగా సంతోషంగా ఉండటం కోసమే కదరా. కాబట్టి ముందు నువ్వు ఆ ఏర్పాట్లో ఉండు, నేను ఉదయం బస్సుకే వెళ్తాను అని అనగానే, అదేంటమ్మా 2 రోజులు ఉండెళ్ళొచ్చు కదూ అని అనగానే, లేదురా అవతల నాకు చాలా పనులే ఉన్నాయి, రేపు ఉదయాన్నే వెళ్తాను అని చెప్పేసి అనుకుంటూ నిద్రపోతూ ఉంటారు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనోజ్ హ్యాపీగా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అలా ఫోన్ చూసుకుంటూ ఉండటంతో రోహిణి అనుకుంటూ ఉంటుంది, నిజంగానే మీనాకి కన్న తల్లి ప్రేమ అందుతుంది. ఉదయం నుంచి నైట్ లోపల ఒక్కసారినైనా వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది. కానీ నేను అమ్మ ఉన్నా లేదు అని చెప్పాను, చచ్చిపోయిన నాన్ననేమో మలేషియాలో ఉన్నాడు అని చెప్పాను. ఇదెంతవరకు కరెక్టో నాకు అర్థం కావటం లేదు. ఇక చింటూనేమో రాను రాను పెద్దవాడవుతున్నాడు, వాడికి కూడా అమ్మ ప్రేమ దక్కాలి అనిపిస్తుంది అని చెప్పేసి తన కొడుకు తన తల్లి గురించి ఆలోచించి ఇక నిద్రపోవటానికి నిద్ర పట్టక బాధపడుతూ ఉంటే మనోజ్ వచ్చేసి ఫోన్లో గేమ్స్ అలానే ఆడుతూ ఉంటాడు. మనోజ్, నీకేమైనా పిచ్చా, ఆన్లైన్లో గేమ్స్ ఆడుకుంటూ కూర్చున్నావేంటి అని అనగానే, అంటే ఏంటి రోహిణి, నాకు ఫ్యూచర్ మీద ఎటువంటి అవగాహన లేదనుకుంటున్నావా? రేపు ఫర్నిచర్ షాపు డీలర్స్తో మాట్లాడటానికే వెళ్తున్నాను, ఆ పర్సంటేజ్ అంతా కూడా మాట్లాడుకొని వాళ్ళకు అడ్వాన్స్ కూడా ఇచ్చేయాలి అని అనగానే, నువ్వు ఇలాగా గేమ్స్ అవి అవి ఇవి వాడుకుంటూ అన్ని లింక్స్ని క్లిక్ చేస్తే ఆ డబ్బు నీ దగ్గర ఉంటుందా అని చెప్పేసి అనగానే, అది నిజమేలే, నీ దగ్గర ఉండటమే సేఫ్, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి తన అకౌంట్లో మనీని అంతా కూడా రోహిణికి ట్రాన్స్ఫర్ చేసేస్తాడు. రోహిణి, నువ్వేం చెప్పినా నా మంచి గురించే కదా, నువ్వు చెప్పిందంతా ఇప్పుడు కరెక్టే, అందుకోసమే నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పి వీళ్ళు కూడా నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవ్వంగానే బాలు, షీలా డార్లింగ్ నువ్వు క్షేమంగా వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేయాలి ఓకేనా అని అనగానే, అలాగే మనవడా ఉంటాను అని చెప్పేసి ఇక షీలా డార్లింగ్కి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తారు.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు ప్రశాంతత వచ్చింది. ఒసే మీనా, ఒసే మీనా, ఎక్కడున్నావే? స్ట్రాంగ్గా కాఫీ తీసుకునిరా, ప్రశాంతంగా తాగాలి అని అనగానే, ఒసే మా అమ్మ వెళ్ళిపోయిందనే కదా నువ్వు చాలా ప్రశాంతంగా ఉన్నావు అని అనగానే, అదేంటండి అలా మాట్లాడతారు, ఆ అత్తయ్య గారు వెళ్ళిపోవటం నాకేమైనా ఇష్టమా ఏంటి అని అనగానే, ఇష్టమో కష్టమో నీ ముఖం చూస్తేనే అర్థమవుతుందిలే అని చెప్పేసేసి, ఇదిగోండి మావయ్య, ఇదిగోండి అత్తయ్య కాఫీ, అవతల నాకు పూలను డెలివరీ చేసే పనుంది, నేను వెళ్తున్నాను అని కాఫీ ఇచ్చేసేసి పూలు డెలివరీకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బాలుకి రాజేష్ వాళ్ళు కాల్ చేస్తారు కదరా, ఏరా ఇది మరీ టూ మచ్ రా, నీ పెళ్లి రోజు ఎంతైనా నీ ఫ్యామిలీతో జరుపుకున్నావు కానీ మేము ఎంత పిలిచాంరా స్టాండ్ దగ్గరికి రమ్మని, ఒక్క 5 నిమిషాలు వచ్చి వెళ్ళిపోవచ్చు కదరా అని అనగానే, అబ్బా నేను వద్దామనుకున్నాను రా, కానీ మా అత్తాల ఇంటికి వెళ్ళిన తర్వాతే నా మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయింది. అందులోనూ కూడా ఇంటికి మా బావ వచ్చాడు కదా ఆ సంజయ్, అందుకోసమే వాడికి కాపలాగా ఉండాల్సి వచ్చిందిలే అని అనగానే, ఏదైతే ఏం మామ, నువ్వు చక్కగా ఫ్యామిలీతో పెళ్లి రోజు జరుపుకున్నావు, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క రోహిణి పార్లర్కి వెళ్తుంది కదా, పార్లర్కి వెళ్ళిన తర్వాత తనకి కాల్ అయితే వస్తుంది. అమ్మా ఏంటమ్మా ఈ టైంలో కాల్ చేశావు అని అనగానే, అమ్మ రోహిణి, అమ్మ కళ్యాణి, అమ్మ కళ్యాణి, మన చింటూగాడు స్కూల్లో జారుడు బండ జారుతూ కింద పడిపోయి తలకు పెద్ద గాయం తగిలిందంటమ్మా, నాకు చాలా భయంగా ఉందమ్మా కళ్యాణి, నువ్వు త్వరగా బయలుదేరమ్మా అని అనగానే, అవునా అమ్మా, నువ్వేమీ కంగారు పడద్దు, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారా అని అనగానే, మన ఊర్లోనే ఒక హాస్పిటల్ ఉంటే తీసుకొని వచ్చామమ్మా, నువ్వు త్వరగా రామ్మ కళ్యాణి అని చెప్పి అనగానే, అలాగే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి మొత్తానికి అయితే ఇక మన రోహిణి గబా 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 స్పీడ్గా అయితే నడుచుకుంటూ వస్తుంది. కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక కన్నీళ్ళు తుడుచుకుంటూనే ఆటో ఆటో అని చెప్పేసి అంటున్నా కూడా ఏ ఆటో వాళ్ళు ఆగరు. చివరాఖరికి ఒక ఆటో వస్తుంది. బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ ఊరైతే వెళ్తుంది కదా. అయితే మన రోహిణి పార్లర్ నుంచి కన్నీళ్ళు పెట్టుకుంటూ రావటం, హడావిడిగా ఆటో ఎక్కటం, ఆటో నుంచి వచ్చేసేసి కార్ ఎక్కటం, బస్ ఎక్కి ఊరు వెళ్ళటం, ఇదంతా కూడా మన మనోజ్ని ప్రేమించిన ఎక్స్ లవర్ కల్పన అయితే చూస్తుంది. తిను ఎక్కడికో హడావిడిగా వెళ్తుంది, కన్నీళ్ళు పెట్టుకుంది. తినని ఫాలో అయితే ఎందుకు ఎలా ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అన్నది నాకు కూడా అర్థమవుతుంది, నాకు ఏదైనా పనికొచ్చే విషయం ఉంటుందేమో అని చెప్పేసేసి మొత్తానికి కల్పన ఆ బస్ని ఫాలో అవుతూ వెళ్తుంది. ఆ తర్వాత దిగి హాస్పిటల్ దగ్గరికైతే వెళ్తుంది.
హాస్పిటల్కి వచ్చిందేంటి? అయినా మనోజ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అక్కడెక్కడో ఉన్నారు కదా, అలాంటిది రోహిణి ఎందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి ఇక కల్పన అయితే లోపలికైతే వెళ్తుంది. ఇక తలకు గాయమైన చింటూని చూసి ఐసీయూ రూమ్లో నుంచి బయట చూసి అమ్మా అమ్మా అని చెప్పేసేసి రోహిణి ఏడుస్తూ ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణి నువ్వేం బాధపడద్దమ్మా, ధైర్యంగా ఉండు అని చెప్పి అనగానే డాక్టర్ గారు నా కొడుకుకి ఎలా ఉంది డాక్టర్ గారు అని అనగానే మీరు కన్న తల్లా అని అంటూ ఉండంగా అవును డాక్టర్, బాబు కన్న తల్లిని నేనే, చెప్పండి అని అనగానే అంటే ఆఫ్కోర్స్ మీ బ్లడ్ గ్రూప్ ఒకటే అయి ఉంటుంది అని అనగానే ఎస్ డాక్టర్ ఎస్ అని అంటూ ఉండగా బాబుకి తలకి రక్తం చాలా వేస్ట్గా పోయింది కదమ్మా, అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, చిన్న సర్జరీ కూడా చేయాలి, ఇక మొత్తం బిల్లు 5 లక్షలు అవుతుంది అని అనగానే ఒక్కసారిగా సుశీలమ్మ అయితే సుగుణమ్మ అయితే 5 లక్షలా అని షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మా నువ్వేమీ భయపడద్దు, నాకు వాడు ప్రాణాలతో కావాలి తప్ప డబ్బు ఎవరికి కావాలి అని చెప్పేసి డాక్టర్ గారు నేను నా కొడుకుకి బ్లడ్ ఇస్తాను అని చెప్పేసి బ్లడ్ అయితే ఇస్తుంది. ఇక సర్జరీకి మీరు వెళ్ళి 5 lakhs cash కట్టేసి రండమ్మా, మేము సర్జరీ స్టార్ట్ చేస్తాం అని అనగానే సరే అయితేనని చెప్పేసి ఇక వెంటనే రోహిణి సర్జరీ అయితే స్టార్ట్ చేయడానికి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మనీ అయితే పే చేస్తుంది. మేడం బాబుకు మీరేమవుతారు అని అనగానే నేను వాడి అమ్మను అని అనగానే ఏమీ లేదు మేడం, ఇక్కడ సైన్ చేసినప్పుడు కేవలం మదర్ కానీ ఫాదర్ గారితోనే సైన్ చేయించుకోవాలి కదా, అందుకోసమే అడిగాం, మీరేమీ వరీ కాకండి, మీ బాబుకు ఏమీ కాదు అని చెప్పేసి మొత్తానికి అయితే సర్జరీ అంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఇక అటు ఇటు తిరిగిన తర్వాత 1 అవర్ తర్వాత బాబు కళ్ళు తెరిచాడు. ఎక్కువ మాట్లాడనివ్వకండి, స్లోగా వెళ్ళి చూడండి అని అనగానే ఒక్కసారిగా రోహిణికి సుగుణమ్మకి అయితే ప్రాణం లేచి వస్తుంది. ఇక చింటూని అలా చూసిన తర్వాత ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేసి ఆయింట్మెంటు ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఈవినింగ్కే డిశ్చార్జ్ చేస్తారు కదా, ఇక తన కొడుకుని ఇంటికి తీసుకుని వెళ్తుంది. అమ్మా ఇప్పటికే ఆలస్యమైపోయిందమ్మా, ఇలాంటి టైంలో చింటూని నేను వదిలి వెళ్ళలేకపోతున్నానమ్మా, నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో, అవసరానికి ఈ డబ్బు నీ దగ్గర ఉంచమ్మా అని చెప్పేసి అంటూ ఉండంగా, అవునమ్మా నీకు 5 లక్షల రూపాయలు 5 నిమిషాలు కూడా ఆలోచించుకోకుండా కట్టేశావు కదా, ఇప్పుడు అడక్కోకుండానే ఖర్చులకి డబ్బులు కూడా ఇస్తున్నావు, ఏంటమ్మా ఇంత డబ్బు నీకు ఎక్కడిది అని చెప్పేసి అనగానే, అదంతా ఒక పెద్ద కథలే అమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, లాస్ట్ బస్సు కనుక వెళ్ళిపోయిందనుకో ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అవుతుంది, ఆ తర్వాత మళ్ళీ మా ఇంట్లో కొత్త కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది, ఈ లోపల ఎవరైనా పార్లర్ దగ్గరికి వెళ్తే నేను ఎప్పుడో ఉదయాన్నే వెళ్ళిపోయిన విషయం తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవే జరుగుతుంది, వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి మన రోహిణి అయితే లాస్ట్ బస్ ఎక్కి ఇక మొత్తానికి అయితే ఇంటికైతే చేరుకుంటుంది కదా.
ఫస్ట్ నుంచి హాస్పిటల్కి వెళ్ళిన కల్పన అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత షాక్కి గురి అవుతుంది. అమ్మో, నేనే పెద్ద కంత్రిని అనుకున్నాను, కానీ మనోజ్కి నాకన్నా ఎక్కువ మోసం చేసిన అమ్మాయే వచ్చింది. ఈ విషయం అర్జెంటుగా కూడా వాళ్లకు తెలిసేటట్టు చేసి తీరాల్సిందే. ఒసేయ్, నువ్వు నా దగ్గర వడ్డీతో సహా డబ్బులు తీసుకుంటావా? కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావే? మనోజ్ని ఏమైనా ప్రేమించావా? లేకపోతే నెత్తి మీద పెట్టుకొని ఏమైనా చూసుకుంటున్నావా? నువ్వొక బిడ్డ తల్లివి, నీకు 7-8 సంవత్సరాల కొడుకు ఉన్నాడు. అయినా కూడా ప్రేమించాను పెళ్లి చేసుకున్నానని మనోజ్ని మోసం చేస్తావా? చెప్తానే, నీకన్నా నేనే బెస్టు. జస్ట్ డబ్బు పట్టుకుని వెళ్ళిపోయాను. నువ్వు ఒక బిడ్డ తల్లివై ఉండి మనోజ్ని పెళ్లి చేసుకుంటావా? నీ సంగతి మామూలుగా ఉండదు అని చెప్పేసేసి మొత్తానికి అయితే అనుకుంటూ ఉంటుంది. మార్నింగ్ అయ్యేసరికి షాప్ గురించి ఫర్నిచర్ షాప్కి ప్రభావతి ఫర్నిచర్స్ అనే పేరు పెడతారు కదా. ఇక రోహిణి అయితే అత్తయ్య మీ పేరే పెడుతున్నాము ప్రభావతి ఫర్నిచర్స్ అని చెప్పేసి దాని గురించి డిస్కషన్ చేయడానికి వెళ్తున్నామని అనగానే ఇక మీకు అంతా కలిసే వస్తుందమ్మా అని చెప్పేసి ప్రభావతి కూడా చెప్తుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మన మనోజ్ వచ్చేసేసి వాళ్ళతో డీలింగ్స్ గురించి, పర్సంటేజ్ ప్రాఫిట్ల గురించి డీలర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపల మన ఫోన్ వస్తుంది రోహిణికి కల్పన దగ్గర నుంచి. నువ్వెక్కడున్నావో నాకు బాగా తెలుసు, జస్ట్ ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇస్తున్నా, టైం ఇస్తున్నా, నువ్వు నా దగ్గరికి వచ్చావో వచ్చావు, లేకపోతే జీవితంలో మనోజ్ నీ మొహం కూడా చూడడు, గుర్తుపెట్టుకో అని అనటంతో ఇదేంటిది మనోజ్, సిగ్నల్స్ ఇక్కడ రావటం లేదు, నువ్వు వీళ్ళతో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని రోహిణి బయటకైతే వస్తుంది. ఇక వెంటనే రోహిణి కల్పనను చూసి, ఏంటి నాకు కాల్ చేసింది నువ్వేనా అని అనగానే, అవును నేనే కాల్ చేశాను. ఏంటి కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా? అబ్బో నిజంగానే ఈ ప్రపంచంలో నీలాంటి వాళ్ళు వండటం మూలానే టీవీల్లో బ్రేకింగ్ న్యూస్లో ఎంతో బాగా చెప్పుకుంటున్నారు అని అనగానే, అవునవును నీలాంటి మోసం చేసే బుద్ధి నాకు లేదు కాబట్టి నీలాంటి వాళ్ళ గురించే మాట్లాడుకోవాలి మరి, అయినా ఎందుకని నన్ను డిస్టర్బెన్స్ చేస్తున్నావు అని అనగానే, అవును మోసం అంటేనే ఏంటో తెలీదు, మనోజ్కి నువ్వు చేసిన మోసం ఏంటో ఇప్పటికిప్పుడు నేను చెప్పకపోతే నా పేరు కల్పనే కాదే. మనోజ్ని చూసుకొని తెగ రెచ్చిపోయావు కదా, మనోజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావా మహాతల్లి, ఒక బిడ్డ కన్న తల్లివే నువ్వు, నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు ఒక బిడ్డ కన్న తల్లివని సాక్ష్యాలతో సహా వీడియోలతో సహా నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి హాస్పిటల్లో నా కొడుక్కి ఎలా ఉంది డాక్టర్, నేను వాడి అమ్మని, ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తుంది.
ఒక్కసారిగా మన రోహిణి కల్పనతోటి ప్లీజ్ ఇలాంటి వీడియోస్ను మనోజ్కి చూపించొద్దు అని అనగానే, సరే అయితే నువ్వు చూపించొద్దు అంటే జస్ట్ చూపించను అని వెళ్ళిపోవటానికి నేను మామూలు దాన్ని కాదు, ఎంతో కొంతో నీకన్నా తక్కువ చదువుకుని ఉంటాను, కానీ నువ్వు నన్ను ఎంత పీడించావు, మొత్తానికి డబ్బులు నాకు ఇచ్చి తీరాల్సిందే, నీకు కొట్టిన డబ్బులు నాకు ఇవ్వు, కెనడా ఫ్లైట్కి కూడా నా దగ్గర డబ్బులు లేవు తెలుసా అని చెప్పేసి అనగానే, అంటే నా దగ్గర 10 lakhs వరకు మొత్తం ఖర్చు అయిపోయినాయి అని అనగానే, మిగతా అమౌంట్ ఉంటుంది కదా అవి నాకు నువ్వు ఇప్పటికిప్పుడు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయకపోతే మనోజ్కి నీ నిజస్వరూపం తెలిసిపోయి తీరుతుంది అని చెప్పేసి అనటంతో గత్యంతరం లేక తన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ కూడా అత్తారింట్లో తెలిసిపోతాయని కల్పనకు డబ్బు కొట్టేస్తుంది మన రోహిణి. ఇక ఇదిలా ఉండంగా లోపలికి వస్తూ ఉండంగా, ఏంటి రోహిణి ఇక్కడే ఆగిపోయావు, లోపల ప్రాఫిట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా అని అనగానే, ఎవరో కాల్ చేశారు, నేను ఒకటి ప్రెస్ చేయమంటే చేశాను, ఆ తర్వాత అకౌంట్లో డబ్బులు కనిపించడం లేదు మనోజ్ అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు రోహిణి అని చెప్పేసి అనగానే, అవును అకౌంట్లో డబ్బు కనిపించడం లేదు, మనం అర్జెంటుగా కంప్లైంట్ ఇద్దాం అని మనోజ్ అనగానే, కంప్లైంట్లు అవి ఎందుకు, ఈ మధ్య ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి అని చెప్పేసేసి అంటూ ఉండంగా, ఇంత లైట్ తీసుకుంటున్నావేంటి రోహిణి నువ్వు, ఇప్పుడు వీళ్ళతో ఏం చెప్పాలి సార్, నేను వీలు చూసుకుని మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని చెప్పేసి మనోజ్ రోహిణి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంట్లో అందరూ ఉంటారు. డబ్బులు అకౌంట్లో హ్యాక్ అయిపోయాయి, డబ్బులు పోయాయని మనోజ్ చెప్పడంతో ప్రభావతికి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయిపోతుంది. ఏంటి డబ్బులు పోయాయా అని ప్రతి ఒక్కరూ అలా ఎలా పోతాయి, ఎందుకు మా అకౌంట్లో పోవటం లేదు, మీ అకౌంట్లో ఎందుకు పోయాయి అని చెప్పేసి అనగానే, ఒరేయ్ లేచిపోయినోడా, లక్షలు మింగినోడా, నీకు లక్షలు చూస్తే మింగేదాకా ఊరుకోలేవు కదరా, నువ్వే ఏదో చేసి ఆ తర్వాత ఈ రకంగా ప్లాన్ చేస్తున్నావా, నిజం చెప్పరా అని అనగానే, ఒరేయ్ లక్షలు మింగటానికి డబ్బులు నా అకౌంట్లో లేవురా, రోహిణి అకౌంట్లోనే ఉన్నాయి, రోహిణిని సమాధానం చెప్పాలి అని అనగానే, నాకు ఎక్కడి నుంచో కాల్ వచ్చింది, అది లిఫ్ట్ చేయంగానే డబ్బులు పోయినాయి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పే కాకమ్మ కథలన్నీ వినటానికి నీ కంటికి మేమందరం ఎలా కనిపిస్తున్నాం అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళ నాన్న ఎవరో తెలీదు, ఎప్పుడూ మాట్లాడిందే లేదు, జైల్లో ఉన్న నాన్న డబ్బు పంపించడం ఏంటని అందరూ అంటూనే ఉన్నారు, అయినా నమ్మాం, కానీ ఇప్పుడు ఏకంగా డబ్బు పోయినాయి అని చెప్తే ఊరుకుంటున్నాం అనుకుంటున్నావా, ఇదంతా నీ ప్లానే, ఇదంతా కూడా నువ్వు వాడుతున్న నాటకమే అని చెప్పేసి ప్రభావతి నట్టింట్లో రోహిణిని పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కల్పన ద్వారా మన బాలు ఎటువంటి నిజాలు తెలుసుకోబోతున్నాడు, రానున్న ఎపిసోడ్లో రోహిణి పరిస్థితి ఏంటి, వాళ్ళ నాన్న మలేషియాలో కోటీశ్వరుడు అంటేనే ఈ మధ్య అంతంతగా విలువనిస్తుంది ప్రభావతి. చేతులారా డబ్బు పోగొట్టాడు, ఒకసారేమో లేచిపోయినప్పుడు నమ్మిన అమ్మాయికి మనోజ్ డబ్బులు ఇస్తే ఇప్పుడు రోహిణి ఎవరో ఒక అన్నోన్ పర్సన్ హ్యాక్ చేసి డబ్బు తీసుకున్నారని చెప్తుంది. మరి ఇలాంటి టైంలో ఇంట్లో మన ప్రభావతి రోహిణికి ఎటువంటి విలువ ఇవ్వబోతుంది? రోహిణిని కోడలుగా చూస్తుందా, ఇంటి పని మనిషిగా చూస్తుందా? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.